నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి. సగం రెసిపీ నాదే, సగం రెసిపీ వచ్చేసి విస్మై ఫుడ్ వాళ్ళది. రండి చూపిస్తాను. ఇదిగోండి, నేను ఎప్పుడు కొబ్బరి ఇంత ముందు కూడా వీడియోలు ఉన్నాయి మన దానిలో కొబ్బరి పచ్చడి వీడియోలు. అందుట్లో పచ్చిపప్పు మినపప్పు వేస్తాను, ధనియాలు ఇవన్నీ వేస్తాను, ఇంగ్రీడియంట్స్ అన్నీ. కానీ పెసరపప్పు మాత్రం వేయను. నేను మొన్న ఒక ఫుడ్ మూడు పప్పుల కొబ్బరి పచ్చడిని చూశాను విస్మై ఫుడ్ వాళ్ళది. ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. ఇంతవరకు నేను పెసరపప్పు ఎప్పుడూ వేయలేదనమాట. ఈసారి వేస్ట్ చేద్దాం అనిపించింది. సరే చేసేటప్పుడు అది కూడా ఒక వీడియో పెట్టేద్దాంలే అని చేస్తున్నాను. ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేను కూడా తినే చెప్తాను మీకు, ఓకేనండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు మూడు స్పూన్లు అనమాట. మూడు స్పూన్లు పచ్చిపప్పు పచ్చిపప్పు మినపప్పు, పెసరపప్పు, ధనియాలు వన్ అండ్ హాఫ్ స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఉప్పు తగినంత, పోపు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి. ఇది కూడా వాళ్ళు వేసారు. నేను ఇంతవరకు ఏదైనా వేస్తే ఎండుమిర్చి వేస్తాను, లేకపోతే పచ్చిమిర్చి వేస్తాను. రెండు కలిపి ఫస్ట్ టైం చేస్తున్నాను పెసరపప్పు ఇవి వేసి. వాళ్ళది ఎలా ఉంటుందో రెసిపీ చూడాలి, అందరిది టేస్ట్ చూడాలి కదండి. కొంచెం తగినంత చింతపండు అనమాట. మేము తీసుకున్న కారానికి తగినంత చింతపండు. మీరు ఈ కారం వచ్చేసి మీరు తినే క్వాంటిటీని బట్టి తీసుకోండి, ఓకేనా. ఒక కాయ ఈ మాత్రం కొబ్బరికాయ ఫుల్ వేసేసాను అనమాట, నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ మనం మిరపకాయలు వేయించేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాను కొంచెం. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? చేసుకుంటున్నారా నేను చెప్పే రెసిపీలు? నాకు ఎక్కువగా పచ్చళ్ళు అన్నా చాలా ఇష్టం అండి. పప్పు పచ్చడి, నాన్ వెజ్ కన్నా వెజ్లో రోటి పచ్చళ్ళు అంటే ఇంకా ఇష్టం. అఫ్కోర్స్ ఇది కొబ్బరి మాత్రం రోటి పచ్చడి చేయనులేండి, చాలా టైం తీసుకుంటుంది. ఇది గ్రైండర్లోనే వేస్తాను, మిక్సీలో వేస్తాను, గ్రైండర్లో కాదు, ఓకేనా. మన దానిలో రోటి పచ్చడిలో చేసిన కొబ్బరి కూడా ఉంది, కొబ్బరి పచ్చడి మన పాత వీడియోల్లోకి వెళ్తే తెలుస్తుంది. వీలైతే లింక్ కూడా పెడతాను, మన నేను చేసే కొబ్బరి పచ్చడి రెసిపీ కూడా లింక్ పెడతాను ఇందులో, ఓకేనా అండి. కొంచెం దూరగా వేయించేసుకోవాలన్నమాట పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి ఇవి రెండు ఫస్ట్.
చూసారా, చక్కగా వేగిపోయింది. ఇలా ఇలా వేగితే చాలన్నమాట. ఎండుమిర్చి వేగినాయి, పచ్చిమిర్చి వేగినాయి. ఇప్పుడు మనం దీన్ని జార్లోకి తీసేసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు పచ్చిపప్పు కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. కొంచెం మినప్పప్పు మూడు స్పూన్లు, పెసరపప్పు. ఫస్ట్ ఇవి వేయించుకోవాలి దోరగా. ఇదిగోండి, చక్కగా వేగుతూ ఉన్నాయి. మంచి స్మెల్ ఇప్పుడే ఫ్లేవర్ వస్తూ ఉంది. ఈ టైంలో విస్మై ఫుడ్స్ వారు చెప్పినట్టు ధనియాలు వేసేద్దాం. ఆయన పేరేంటో నాకు తెలియదండి, ఐడియా లేదు. ఆయన చెప్పినట్టే చేస్తున్నాను. చక్కగా వేగిపోతాయి. కొబ్బరి పచ్చడిలో ధనియాలు వేస్తే చాలా బాగుంటుంది, అది నాకైతే తెలుసు. అది ఎండుమిరపకాయలు వేసుకున్నప్పుడు ధనియాలు వేసి చేస్తాను, చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్లోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే బా, ఏ పచ్చడైనా అండి చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో ఇదిగోండి కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా దోరగా వేయించేసుకుందాం. కొబ్బరి ముక్కలు ఇలా వేయిస్తేనండి నాకు తెలిసినంతవరకు పచ్చడి తొందరగా పాడైపోదు. అంతేకాకుండా పచ్చడి చేసేటప్పుడు మనం మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటాం కదా, ఆ వాటర్ కూడా వేడి చేసి కొంచెం చల్లార్చిన నీళ్ళు, గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసేసుకుంటే పచ్చడి త్వరగా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పాడైపోదండి. కొబ్బరి పచ్చడి తొందరగా పాడైపోతుంది కదా, అలా పాడైపోకుండా ఉండటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. చింతపండు కూడా వేసేద్దాం. నేను ఇందాక మీకు చెప్పలేదు కదా, వెల్లుల్లిపాయ చెప్పడం మర్చిపోయా. మీకు అలవాటే కదా, ఏదో ఒకటి మర్చిపోతానని నేను వెల్లుల్లిపాయ మర్చిపోయా. ఈసారి వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఒక పది పన్నెండు రెబ్బల దాకా వేయండి, బాగుంటుంది. ఇది కొంచెం దోరగా వేగాక మనం తీసి జార్లో వేసేసుకొని అన్నీ వేసుకొని మిక్సీలో పట్టేద్దాం, ఓకేనా? ఇదిగోండి చింతపండు కూడా వేసేసుకున్నాం దీనిలోనే. చూసారా, అన్నీ చక్కగా వేగిపోయినాయి. పప్పులన్నీ కనిపిస్తున్నాయి మీకు? కనిపిస్తున్నాయండి? ఇదిగోండి ఇప్పుడు మనం దీన్ని మిక్సీలోకి తీసేసుకుందాం.
జీలకర్ర, వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు. ఉప్పు చూసుకొని కావాలంటే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు, ముందుగా ఎక్కువ వేసేసుకోకండి, ఉప్పుగా అయితే మనం తీయలేం కదా. మధ్య మధ్యలో కలుపుకోవడానికి నీళ్ళు కూడా వేడిగా పెట్టాను చూసారా. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుందాం. ఇదిగోండి నూనె వేసుకున్నాను టూ స్పూన్స్. తాలింపు గింజలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇందులో వేసాం కదా, ఇంకా అవసరం లేదు జీలకర్ర. ఎండుమిర్చి, నా దగ్గర కరివేపాకు లేదండి, ఉంటే బాగుండేది, నింపుకుంది, లేకపోతే చక్కగా పచ్చళ్ళకి పోపుకు చాలా అందంగా ఉండేది. చక్కగా వేగనిచ్చేసేసి కొంచెం ఇంగువ, ఈ ఇంగువ వేస్తేనే ఆ ఫ్లేవర్ వేరు పచ్చళ్ళు అంటే. ఇంగు ఇంగు వేయగానే తాలింపు స్మెల్లే మారిపోద్దండి. ఇప్పుడు దీనిలోకి మనం పచ్చడి వేసి చూసారా, ఇలా నూరుకోవాలన్నమాట. పచ్చడి వేసేసుకోవాలి. కమ్మగా వస్తుందండి స్మెల్. ఇది ఇడ్లీలోకి అయితే ఈ పచ్చడి సూపర్ ఉంటుందండి. దోశల్లో కన్నా ఇడ్లీ కన్నా సూపర్. ఇడ్లీ కలుపుకొని తింటుంటే అబ్బా భలే ఉంటుంది. నేను పప్పు నానబెడతాను రేపటికి, రేపు మార్నింగ్కి. పొయ్యి కట్టేసుకుందాం, అవసరం లేదు ఇంకా. చక్కగా నీట్గా కలిపేసేసుకుందాం ఒకసారి. కరివేపాకు ఉంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు దీన్ని నేను తిని టేస్ట్ చెప్తాను రైస్లో కలుపుకొని, ఓకేనా మీకు? చూడండి, అన్నంలో కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఈ పచ్చడి కలుపుకుంటున్నాను.
Why not fucking with her? No, are you guys same? No, are you guys fucking
ఇప్పుడు చెప్తానండి ఇది ఎలా ఉందో.
No, if it gives you a password, that means he has another.
ఇప్పుడు చెప్తానండి ఇది ఎలా ఉందో.
బాగుందండి. మామూలుగా నేను చేసిన పచ్చడి ఎలా ఉందో నాకు పెద్ద వ్యత్యాసం ఏం కనిపించలేదు. పెసరపప్పు వేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంది, అంటే కలుపుకుంటుంటే కొంచెం జారుతనం వస్తుంది. మరి అది పెసరపప్పు అనుకుంటా, జిగటలా కొంచెం అనిపిస్తుంది లైట్గా, అంతకుమించి ఏం పెద్ద తేడా లేదు. మనం ఎప్పుడు కొబ్బరి పచ్చడి ఎలా చేసుకుంటాం అలానే బాగుందండి. విస్మై ఫుడ్ మూడు పప్పుల పచ్చడి, కొబ్బరి పచ్చడి పెట్టారు కదా మీ వీడియో, చాలా బాగుంది సార్ పచ్చడి. చేసుకున్నాను నేను, మన వాళ్ళందరికీ కూడా చెప్తున్నానండి, చాలా బాగుంది, చేసుకోండి మీరు కూడా. నేను ఎప్పుడు పెసరపప్పు వేయను, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కలపను. నేను ఇంతకుముందు చేసిన కొబ్బరి పచ్చడి వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద పెడతాను మీకు. సేమ్ అలానే ఉంది టేస్ట్, తేడా ఏం లేదు. ఇంకొంచెం కారం పడుతుంది, ఎండుమిర్చిలో కారం లేవనుకుంటా, ఇంకొంచెం కారం పడుతుంది నాకు. అంటే నెయ్యి వేసుకోకుండా తింటే సరిపోతుంది. మేము కొంచెం నెయ్యి వేసుకున్నాం కాబట్టి కొంచెం చప్పదనం వచ్చింది. బాగుంది, సూపర్ ఎక్సలెంట్గా ఉందండి పచ్చడి. మీకు కూడా ఈ వీడియో నచ్చి మీరు చేసుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి ఎలా ఉంది ఏంటి రెసిపీ అనేది. ఓకేనా అండి, బాయ్.